చాకలి ఐలమ్మ గారి 129వ జయంతి సందర్భంగా ప్రముఖ ఎంబీసీ నాయకుడు, రైతు సంఘం రాష్ట్ర నాయకుడు బాసాటి హనుమంతరావు గారితో స్పందించండి.
ఈరోజు తెలంగాణ పోరాట వీరనారి, మరి ఎంతోమంది మహిళలకు తెలంగాణ సాయుధ పోరాటంలో నాందిగా ఒక చాకలి కులస్తులకే కాకుండా తెలంగాణలో మొత్తం మహిళా లోకానికే ఆదర్శం. ఆ రోజు రజాకారులకు మొత్తం ఎదురొడ్డి పోరాడి మరి ఈరోజు నాంది పలికి ఒక ఎటువంటి మద్దతు లేకపోయినా కూడా, ఎటువంటి ఆర్థిక బలం లేనప్పుడు, ఎటువంటి సంఘ బలం లేనప్పుడు కూడా ప్రజాబలంతో, మనోధైర్యంతో పోరాడి ఆ విధంగా మరి వీరనారి ఐలమ్మ గురించి ముందు తరాలకి ఈ యొక్క పోరాడినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. వారి పోరాటం స్ఫూర్తిగా తీసుకొని మనం ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా వారి తెలంగాణ ఉద్యమంలో పాలు పంచుకున్నందువల్ల వారికి జిల్లాని, వాళ్ళకు జన్మస్థలమైన పాలకుర్తిని జనగాం జిల్లాని మరి ఐలమ్మ జిల్లాగా ప్రకటించాలి. ఇంకోటి, రేవంత్ రెడ్డి గారు యూనివర్సిటీని మరి ఒక ఐలమ్మ యూనివర్సిటీగా ప్రకటించడం జరిగింది. దాని ప్రకారం సంతోషకరం. అదేవిధంగా జిల్లా కూడా ప్రకటిస్తే ఇంకా మాకు ఐలమ్మ వారసులకు కానీ ఐలమ్మ
అంటే పేర్లు ప్రకటించడం కానీ రజక జాతికి ఇంకేమైనా డిమాండ్స్ ఉన్నాయా?
అదే అదే చేయాలి.
చాకలి సంఘాలకు లోన్లు, హాస్పిటల్లో, గురుకులాల్లో దోబీ పోస్టులు, దేవాలయాల్లో దోబీ పోస్టులు, కాంట్రాక్టులు.
అదేవిధంగా ఇంకోటి ఏంటంటే బీసీలో, బీసీఏలో గ్రూప్లో చాకలి కులము, రజక కులం అనేది చాలా అట్టడుగున ఉంది. వారి యొక్క ఆర్థిక స్థితిని ఇంకా మెరుగుపడలేదు కాబట్టి వారికి ఇంకా దీర్ఘకాలిక, మధ్యకాలిక రుణాలు అందించాలి. అదేవిధంగా విదేశాలకు వెళ్ళేటువంటి విద్యార్థులు కూడా ప్రత్యేకంగా రుణాలు చెల్లించాలి. అదేవిధంగా కులవృత్తి చేసుకునే వారు ఈరోజు కులాలన్నీ కూడా అయిపోయినాయి కాబట్టి వాళ్ళు కులాల మీద ఆధారపడ్డ వారు ఉన్నారు కాబట్టి వారికి కూడా వయో నిమిత్తం లేకుండా 50 సంవత్సరాలు దాటిన వారందరికీ కూడా రుణం ఒక పింఛను అని ఏర్పాటు చేయాలి. అదేవిధంగా వారికి ఖమ్మంలో రజక భవన్ అని ఏర్పాటు చేయాలని గతంలో చెప్పడం జరిగింది. ఆ విధంగా సీక్వెల్ ఏరియాలో గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో రజక భవన్ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇప్పుడు చూస్తే అది అక్కడ మరి కాగితాల వరకే పరిమితమైంది. కానీ దీన్ని రజక భవన్ అనేది అన్ని కులాలకి భవన్లు అనేది ప్రభుత్వాలు ఇక్కడ ఖమ్మంలో ఉన్నాయి. అది కేవలం రజకులకే ఇక్కడ భవనం లేదు కాబట్టి రజక భవన్ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఈ మహిళా ప్రాంగణాన్ని ఇది చాకలి ఇది ఉన్నటువంటి ధర్నా చౌక్లో ఉన్నటువంటి ఈ ఐలమ్మ విగ్రహాన్ని ఇక్కడ కూడల్ని పర్మనెంట్గా ఐలమ్మ ప్రాంగణంగా ప్రకటించి పార్క్గా ఏర్పాటు చేసి సుందరీకరణ చేసినట్టయితే భవిష్యత్ తరాల వారికి ఖమ్మం టౌన్లో అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా ట్యాంక్ బండ్ మీద కూడా ఐలమ్మ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి. ఎందుకంటే మహనీయులు అంతమంది మహనీయులు అందరికీ పెట్టారు కాబట్టి ఐలమ్మ గారిని కూడా పెట్టాలని మీ ద్వారా తెలియజేస్తాను.